హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త ఇల్లు ఫ్రెండ్స్. ఈ కొత్త ఇల్లు అమ్మకానికైతే ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, నలభై అడుగుల సిమెంట్ రోడ్డు ఫ్రెండ్స్. ఇది నలభై అడుగుల సిమెంట్ రోడ్డు దీనికి ఆనుకుని, అలాగే రోడ్డు మీద ఒక కారు పార్క్ చేసుకోవచ్చు, రెడ్ కలర్ బైక్ పక్కనే ఒక కారు పార్క్ చేసుకోవచ్చు, బిల్డింగ్లో ఒక కారు పార్క్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్. మనం బిల్డింగ్ లోపలికి వెళ్ళి చూద్దాము. ఇది క్లియర్గా ఏం చెప్తున్నానంటే, ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగు. ఇదంతా కార్ పార్కింగ్ చేసుకునే ఏరియా. కింద టైల్స్ కూడా మంచి టైల్స్ వేయడం జరిగింది. బాగుంది ఇల్లు అయితే, చాలా బాగుంది ఫ్రెండ్స్. వాటర్ కూడా ఈ ఏరియా వచ్చేసరికి చాలా బాగుంటుంది. ఏరియా ఎక్కడా అనేసి అనుకుంటున్నారా? ఇది రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. రాయుడుపాలెం మెయిన్ సెంటర్లోనే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. మెయిన్ రాయుడుపాలెం మెయిన్ సెంటర్కి కేవలం అతి తక్కువ దూరంలోనే ఈ ఇల్లు అయితే ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్. కొత్త ఇల్లు కాబట్టి మొత్తం అంతా క్లియర్గా ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. ఒకసారి వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. నేను చెప్పే మాటలు కూడా క్లియర్గా వినండి. అప్పుడు మీకు ఇల్లు చూసే అవకాశం ఉండదు, డైరెక్ట్గా వచ్చి రేటు మాట్లాడుకుంటారు. ఎందుకంటే నేను క్లియర్గా ఇంచు టు ఇంచు తీయడం జరిగింది కాబట్టి బాగుంటుంది ఫ్రెండ్స్ ఇల్లు. ఎలక్ట్రికల్ వర్క్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి just ready to move friends. మీరు రావడం, ఇల్లు చూసుకోవడం, నచ్చితే రేటు మాట్లాడుకోవడం, వెంటనే ఇంట్లోకి దిగడం. రేట్ అయితే మంచి రేటు, అలాగని తక్కువ రేటు గట్ట కాదు, రేటు ఎక్కువ రేటే. ఇది టీవీ కబ్బోర్డ్ ఏరియా. ఇప్పుడు మొత్తం హాల్ చూసాం కదా, హాల్ సైజు చూడండి, మంచి సైజు ఫ్రెండ్స్, చాలా పెద్ద సైజు. మొత్తం హాల్లో ఉన్న గోడలు మొత్తం చూడండి క్లియర్గా నేను చూపిస్తున్నాను. ఇదంతా హాలు ఫ్రెండ్స్. పైన ఫాల్ సీలింగ్ చూడండి ఎంత బాగా డిజైన్ చేశారు, క్వాలిటీగా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. East facing first master bedroom కాబట్టి మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. గుమ్మాలు గ్రానైట్ గుమ్మాలు, ఆ డోర్ కూడా మంచి కాస్ట్లీ డోర్ వేయడం జరిగింది. బాగుంది ఫ్రెండ్స్ చూడండి. కింద టైల్స్, ఆ రూమ్ సైజు మీరే క్లియర్గా గమనించుకోండి ఎంత పెద్ద సైజు ఉందో. అదిగో ఇల్లు ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. అలాగే కప్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఉన్నాయి. చుట్టూ గోడలు, నాలుగు పక్కల గోడలు చూపిస్తున్నాము చూడండి. నాలుగు పక్కల గోడలు కలర్ఫుల్ లైటింగ్, కలర్ఫుల్ పెయింట్స్ కూడా వేయడం జరిగింది. బ్రాండెడ్గా వర్క్ చేశారు ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే ఎక్సలెంట్గా ఉంది ఇల్లు. ఇది మాస్టర్ బెడ్రూము. ఇప్పుడు మనం దాని అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూద్దాము. చూడండి, పైన పాల్ సీలింగు, లైటింగ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దాని అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. దాని అటాచ్డ్ బాత్రూమ్ కూడా డోర్ కూడా మంచి కలర్ఫుల్ డోరు వే వేయడం జరిగింది. బాత్రూమ్ సైజు కూడా బాగుంది ఫ్రెండ్స్, మంచి సైజు. అంటే యాక్చువల్గా కొంచెం బల్బు లేదు, అందుకనేసి కొంచెం చీకటిగా కనిపిస్తుంది, ఏమనుకోవద్దు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది second bedroom. Second bedroom room size కూడా మీరు గమనించుకోండి. అలాగే సెకండ్ బెడ్రూమ్లో కూడా కప్బోర్డ్స్ ఉన్నాయి. అలాగే పాల్ సీలింగ్ కూడా చేసేసే చేసేసే ఉన్నది. నాలుగు పక్కల చూపిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇది నూట ఎనభై ఎనిమిది గజాల్లో ఇల్లు అయితే కట్టడం జరిగింది. నూట ఎనభై ఎనిమిది గజాల్లో ఇల్లు అయితే కట్టడం జరిగింది. దీని కొలతలు వచ్చేసరికి ఫేసింగ్ అంటే వెడల్పు ఇరవై ఐదు, లోతు అంటే పొడవు అరవై ఎనిమిది, అరవై ఎనిమిది, ఇరవై ఐదు, అరవై ఎనిమిది, నూట ఎనభై ఎనిమిది గజాలు ఫ్రెండ్స్. ఇది నూట ఎనభై ఎనిమిది గజాలు ఈ ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఎంత స్పేస్గా ఉందో చూడండి. చాలా స్పేస్గా బాత్రూమ్స్ అన్నీ స్పేస్గానే ఇచ్చారు ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి. అంతా వర్క్ ఫినిష్ అయిపోయింది, జస్ట్ రెడీ టు మూవ్. ఇది రాయుడుపాలెం మెయిన్ సెంటర్కి కేవలం అతి దగ్గర దూరంలోనే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చుతుంది ఇల్లు, ఖచ్చితంగా నచ్చుతుంది. వర్క్ కూడా బాగా చేశారు, మంచి క్వాలిటీ వర్క్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. రండి ఒకసారి, ఎవరికైనా కావాల్సిన వారు మాత్రమే రండి, ఎందుకంటే రేటు కూడా ఆసామాసి రేటు కాదు. వర్క్ కూడా బాగానే చేశారు. ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఇది త్రీ బిహెచ్కే ఇల్లు కాబట్టి థర్డ్ బెడ్రూమ్ చూస్తున్నాము. థర్డ్ బెడ్రూమ్ కూడా క్లియర్గా మీరు గమనించుకోండి. కింద టైల్స్, కలర్ఫుల్ టైల్స్ వేశారు. అలాగే నాలుగు పక్కల గోడలు కూడా చూపిస్తు చూపిస్తున్నాము. ఇప్పుడు ఇవన్నీ కబ్బోర్డ్స్ కూడా కలర్ఫుల్ కబ్బోర్డ్స్, అలాగే బ్రాండెడ్ వర్క్ చేయడం జరిగింది. ఏరియా రాయుడుపాలెం, ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఫ్రెండ్స్. ఎవరికైనా ఇది నచ్చుతుంది, ఎందుకంటే ఆ ఏరియా చుట్టుపక్కల ఏరియా మొత్తం అన్ని పెద్ద పెద్ద ఇల్లులు, అందరూ ఎంప్లాయీస్, క్లాస్గా ఉంది ఫ్రెండ్స్ ఇల్లు. నిజంగా ఇల్లు క్లాస్గా ఉంది. అలాగే చుట్టుపక్కల ఏరియా కూడా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. అసలు ఎటువంటి పొల్యూషన్ లేని ఏరియా ఏది అనేసి అంటే రాయుడుపాలెం. అలాగే గ్రౌండ్ వాటర్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూస్తున్నాం కదా, దాని అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. అది కూడా స్పేస్గానే ఉంది, బాగుంది కూడా. ఇది త్రీ బిహెచ్కే, మూడు బెడ్రూమ్లు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే మూడు బెడ్రూమ్లు కాబట్టి పైన పాల్ సీలింగ్లు కూడా ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క డిజైన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం హాల్లోంచి కిచెన్కి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. కిచెన్ చూద్దాము. కిచెన్ ఏదైనా సరే ఫ్రంట్లోనే ఉంటుంది కాబట్టి ఈస్ట్ ఫేసింగ్లో. ఇది ఇది దేవుడి గది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూసేది దేవుడి గది. దేవుడి గది కూడా బాగానే ఇచ్చారు, స్పేస్గా ఇచ్చారు, సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ దేవుడి గది నూట ఎనభై ఎనిమిది గజాల్లో ఇల్లు అయితే ఉంది. కొలతలు కూడా మీకు చెప్పడం జరిగింది. ఇరవై ఐదు అరవై ఎనిమిది, నూట ఎనభై ఎనిమిది గజాలు. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగు. ఇది రేటు కూడా క్లియర్గా నేను మీకు ఇప్పుడు చెప్తాను. వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసేస్తే మీకు ఇంటి యొక్క విలువ తెలుస్తుంది. చూడండి, కిచెన్లోకి వెళ్ళడానికి ఇది ఒక ఆర్చ్ కింద ఒకటి తయారు చేశారు చూడండి, బాగుంది కదా, ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్లా ఉన్నది చూడండి, పెద్ద బెడ్రూమ్ <laughs> సైజులో ఓపెన్ కిచెన్ లాగా ఉంది సూపర్గా. ఇది ఇది ఇప్పుడు మనం చూసేది ఏంటంటే dining hall friends, dining hall. అలాగే లోపలికి బయటికి వెళ్ళడానికి కూడా డోర్, ఇటు నుంచి కిచెన్లోంచి బయటికి వెళ్ళడానికి కూడా ఒక డోర్ ఉంది ఫ్రెండ్స్. ఒకటి కిచెన్కి మీకు క్లియర్గా చెప్తున్నాను చూడండి, అదంతా స్టోరేజ్ పెట్టుకోవడానికి కప్బోర్డ్స్ ఎంత పొడవుగా చేయడం జరిగిందో చూసారా మీరు? ఒకసారి మళ్ళీ చూద్దాము. చూడండి కిచెన్ ఎంత స్పేస్ ఎక్కువ. కిచెన్కి ఏదైనా ఎక్కడైనా సరే తక్కువ స్పేస్ ఇస్తారు, అలాంటిది ఈ ఇంట్లో ఎక్కువ స్పేస్ ఇచ్చారు కిచెన్కి. అదిగో ఆ పాల్ సీలింగ్, లైటింగ్లు కానీ డిజైన్ కూడా చాలా బాగా చేశారు. అలాగే స్టోరేజ్ పెట్టుకోవడానికి ఎక్కువగా స్పేస్ అంటే ఈ కప్బోర్డ్స్ బాగా చే ఎక్కువగా ఇవ్వడం జరిగింది. బాగుంది ఫ్రెండ్స్, ఇది ఏరియా చాలా బాగుంటుంది. రాయుడుపాలెం అంటే వాటర్ బాగుంటుంది. అలాగే గ్రౌండ్ వాటర్కి ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. ఇది కార్ పార్కింగ్. పైకి ఇప్పుడు వెళ్దాం ఫ్రెండ్స్. ఇది రేట్ వచ్చేసరికి క్లియర్గా మీరు ఒకసారి గమనించుకోండి. రేట్ వచ్చేసరికి తొంభై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు కోసం మీరు అస్సలు ఆలోచిస్తే ఇల్లు కొనలేరు. రండి ఒకసారి చూసి, ఇల్లు మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు కాబట్టి ఖచ్చితంగా నచ్చుతుంది. వెంటనే మీరు కొనుక్కుంటారు. తొంభై తొమ్మిది లక్షలు చెప్తున్నారు, మాట్లాడచ్చు. దాంట్లో రేట్ అస్సలు తగ్గరు అనేసి అనుకోవద్దు. రేటు కోసం ఆలోచించకుండా మీరు ఖాళీగా ఉన్న టైంలో ఒకసారి నాకు ఫోన్ చేయండి, రండి ఒకసారి ఇల్లు చూసి మీరు హ్యాపీగా కొనుక్కోండి. ఎందుకంటే ఇల్లు అంత బాగుంది. అలాగే ఏరియా వాతావరణం కూడా సూపర్, ఎటువంటి పొల్యూషన్ లేని ఏరియా, అంత బాగుంటుంది కాబట్టి రండి ఫ్రెండ్స్. మంచి ప్రదేశము రాయుడుపాలెంలో. కాకినాడకి వచ్చేసరికి వాటర్ ఎక్కడ బాగుంటుంది అనేసి అంటే రాయుడుపాలెంలోనే బాగుంటుంది. ఖచ్చితంగా ఎవరినైనా అడిగితే చెప్తారు, ఎందుకంటే ఇది ఇసుక నేల కాబట్టి.